Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇక 11వ అధ్యాయం 11వ రోజు పారాయణ విందాము. మందరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసవ్రతం యొక్క మహత్యాన్ని గురించి అనేక ఉదాహరణలు చెప్పాను. ఇంకా దీని గురించి ఎంత చెప్పినా కూడా తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పూలతో పూజించిన వారికి చాంద్రాయణ వ్రతం చేసినంత ఫలితం కలుగుతుంది. విష్ణువార్చన అనంతరం పురాణపఠనం చేసినా, చేయించినా, వినినా, వినిపించినా అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీనికి గురించి మరొక ఇతిహాసం చెప్తాను, శ్రద్ధగా ఆలకించండి అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తున్నారు. పూర్వం కళింగ దేశం నందు మందరుడు అనే విప్రుడు ఉన్నాడు. అతడు ఇతరుల ఇళ్లలో వంట చేయడం, అక్కడే భుజించి మద్య మాంసం పానీయాలు సేవించి తక్కువ జాతి వారి సాంగత్యం వలన స్నాన జప దీపారాధనలు ఆచరణ చేయకుండా పాటించగా దురాచారుడే ఉంటూ ఉన్నాడు. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతవంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనా పతినే దైవంగా ఎంచి విసుగు చెందక సకలోపచారాలు చేస్తూ పతివ్రత ధర్మాలను నిర్వర్తిస్తూ ఉంది. మందరుడు ఇతరుల ఇళ్లలో వంటవాడుగా పనిచేస్తూ ఉన్న ఇల్లు గడవక చిన్న వర్తకం కూడా చేసేవాడు. ఆఖరికి దానివల్ల కూడా పొట్ట గడవకపోవడం వల్ల దొంగతనాలు చేస్తూ దారి కాసి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్న ధనాన్ని, వస్తువులు అపహరించి జీవిస్తూ ఉన్నాడు. తాగి తిరగడం వల్ల ఇవన్నీ డబ్బులు చాలకుండా ఎన్ని బాధలు పడుతున్నాడు. ఒక దినం ఒక బ్రాహ్మణుడు అడవి దారిన పడిపోతూ ఉన్నాడు. అతన్ని భయపెట్టి కొట్టి ధనము అపహరించుతుండగా అక్కడ మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరిని చంపి ధనం మూట కట్టుకొని వచ్చుచుండగా సమీపమున ఒక గుహ నుండి వ్యాఘ్రం ఒకటి గాండ్రిస్తూ వచ్చింది. కిరాతకుడిపై పడింది. కిరాతకుడు దానిని కూడా చంపాడు. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుడిని కూడా కొట్టి చంపింది. ఆ దెబ్బకి కిరాతకుడు చనిపోతాడు. ఈ విధంగా ఒకే కాలంలో నలుగురు నాలుగు విధాలుగా హత్య చేయడం, చనిపోవడం జరిగింది. ఆ నలుగురు కూడా యమలోకాన అనేక శిక్షలు అనుభవించి రక్తము కక్కుతూ బాధలు పడుతూ ఉన్నారు. మందరుడు చనిపోయిన నాటి నుంచి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేస్తూ సదాచారవర్తి భర్తను తలుచుకుంటూ దుఃఖిస్తూ కాలం గడుపుతుంది. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వస్తాడు. ఆ వచ్చిన ఋషిని గౌరవంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి పూజించి, స్వామి, నేను దీనురాలిని, కానీ భర్త కానీ సంతానం కానీ లేరు. నేను సదా హరినామస్మరణ చేస్తూ జీవిస్తున్నాను. నాకు మోక్ష మార్గం ప్రసాదించండి బ్రతిమాలింది. ఆమె వినయానికి ఆచారానికి ఆ ఋషి సంతోషించి, అమ్మ, ఈ దినము కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన దినము. ఈ దినము వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణం చదువుతారు. నేనేమో చమురు తీసుకొని వస్తాను, నీవు పురాణం చదువు. నీవు ప్రమిదలు వత్తిని తీసుకొని రావాలి. దేవాలయంలో ఈ వత్తిని తెచ్చిన ఫలము నీవు అందుకొనుము అని చెప్పిన తోడనే అంత ఆమె సంతోషించి వెంటనే దేవాలయానికి వెళ్ళి శుభ్రం చేసి గోమయంతో అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా పత్తితో ఒత్తులు చేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసింది. అటు తర్వాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారందరికీ కూడా ఈరోజు రాత్రి ఆలయం అందు ఈ జరుగు పురాణ కాలక్షేపానికి రమ్మని చెప్పింది. ఆమె కూడా రాత్రి అంతా కూడా పురాణం విన్నది. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుతుంది. కొంతకాలానికి మరణించింది. ఆమె పుణ్యాత్మురాలు అవడం వల్ల విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించుకొని వైకుంఠానికి తీసుకుని వెళ్ళారు. కానీ ఆమె పాపాత్ముడైన భర్తతో సావాసం వల్ల దోషముండొచ్చే మార్గమధ్యంలో యమలోకంను తీసుకుపోయారు. అక్కడ నరకమందు ముగ్గురితో బాధపడుతున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరియు ముగ్గురు ఈ నరక బాధలు పడుతున్నారు, కాన నా యందు దయ ఉంచి వారిని ఉద్ధరింపుడని ప్రాధేయపడింది. అంత విష్ణుదూతల, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడు కూడా స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడయ్యాడు. రెండో వాడు కూడా బ్రాహ్మణుడే అయ్యాడు. అతడు కూడా ధనాస్తే ప్రాణహితుని చంపి ధనం అపహరించాడు. మూడోవాడు వ్యాఘ్రుడు, నాలుగోవాడు పూర్వ ద్రవిడ దేశాన్ని బ్రాహ్మణుడే జన్మించిన అనేక అత్యాచారాలు చేసి ద్వాదశి రోజున కూడా తైల లేపనం చేశాడు, మద్య మాంస భక్షణ చేశాడు, పాపాత్ముడైనాడు. అందుకే ఈ ఐదుగురు కూడా నరక బాధలు పడుతున్నారు అని వారి చరిత్రలో చెప్పాడు. అందుకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురుకు కూడా ఉద్ధరించండి అని ప్రార్థిస్తాడు. అందుకు దూతలు అంటారు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నువ్వు వత్తి చేసిన ఫలము వ్యాఘ్రానికి ఇవ్వు, ప్రమిద ఇచ్చిన ఫలానికి కిరాతుడికి ఇవ్వు, పురాణము వినుట వలన కలిగిన ఫలము ఆ విప్రునికి దారిపోసించో వారికి మోక్షం కలుగుతుంది అని చెప్పాడు. అందుకు ఆమె అట్లే దారిపోసింది. ఆ నలుగురు ఆమె కడకు వచ్చి విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళారు. కావున ఓ రాజా, కార్తీక మాస పురాణము వినడం వలన, దీపం వెలిగించడం వలన ఎట్టి ఫలితం కలిగిన వింటివా అని వశిష్ఠుల వారు చెప్పారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకాదశ అధ్యాయం 11వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ. Thank you for watching అండి.